biodiversity అంటే జస్ట్ animals మాత్రమే కాదు, మన ఫ్యూచర్ కూడా. Nineteen ninety two May twenty టూన బ్రెజిల్లోని రియో డి జెనీరోలో జరిగిన earth సమ్మిట్లో జీవ వైవిధ్యంపై అంతర్జాతీయ సమాజం ఒప్పందం కుదుర్చుకుంది. దీన్ని టోటల్గా one ninety six countries agree చేశాయి. సో ఎవ్రీ ఇయర్ ట్వంటీ టూన ఇంటర్నేషనల్ biodiversity డేగా జరుపుకోవాలని టూ థౌజండ్లో ఐక్యరాజ్య సమితి తీర్మానించింది. జీవ వైవిధ్య ప్రాముఖ్యత గురించి ప్రజల్లో అవగాహన కల్పించే ఉద్దేశంతో ఐక్యరాజ్య సమితి రెండు వేల పది సంవత్సరాన్ని ఇంటర్నేషనల్ biodiversity డేగా ప్రకటించింది. సో మన కంట్రీలో వన్యప్రాణుల పర్యవేక్షణ, పరిరక్షణ కోసం నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఇండియన్ బోర్డ్ ఫర్ wildlife ను ఏర్పాటు చేశారు. నైన్టీన్ సెవెంటీ టూలో వన్యమృగ సంరక్షణ చట్టం, నైన్టీన్ ఎయిటీలో అటవీ ప్రాంత సంరక్షణ చట్టం, నైన్టీన్ ఎయిటీ టూలో డెహ్రాడూన్ సెంట్రల్గా wildlife institute of ఇండియాను స్టార్ట్ చేశారు. నైన్టీన్ ఎయిటీ త్రీలో government national wildlife action ప్లాన్ను ప్రారంభించింది. ప్రజెంట్ ఇప్పుడు మనం ఉన్న జనరేషన్లోనే చాలా జీవులు అంతరించిపోతున్నాయి. వాటిని చూడడానికి మనం జూకంటూ వెళ్తున్నాం. వాటి స్వేచ్ఛను మన ఆనందాల కోసం బందీ చేస్తున్నాము. So love animals, save forest, respect biodiversity. మీకు ఈ వీడియో ఇన్ఫర్మేషన్ అనిపించినా అనిపించకపోయినా మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. సో biodiversity మీద, nature మీద కొంత అవగాహన పెరుగుతుందని ఈ వీడియో చేశాను. అండ్ nature ని కాపాడుకోవడం మన రెస్పాన్సిబిలిటీ కూడా. వీడియోని ఇంతవరకు చూసారంటే నచ్చిందని అనుకుంటున్నాను. Thank you.